నమస్తే, T nine News కి స్వాగతం. ఈరోజు దండు మల్కాపురం ఇండస్ట్రియల్ పార్క్ ఆవరణలో ట్రాన్స్పోర్ట్ యూనియన్ వారు తాత్కాలికంగా నిర్మించుకున్న INTUC జెండా దిమ్మా అండ్ కమ్మా షెడ్యూల్ ధ్వంసం చేసిన ఇండస్ట్రియల్ పార్క్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్ ఎదురుగా INTUC Telangana రాష్ట్ర బోయ రామచందర్ INTUC ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి సానుకూరు రాజయ్య, బ్లాక్ అధ్యక్షులు కంచర్ల జగ్గన్న, INTUC మండల అధ్యక్షులు చామట్ల శ్రీనివాస్, INTUC మండల ప్రధాన కార్యదర్శి మహమ్మద్ చాంద్ పాషా, ట్రాన్స్పోర్ట్ యూనియన్ అధ్యక్షులు దౌడి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.